ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా ప్రివెన్షన్ లాస్ టైమ్ నేను కరోనా తీసుకున్నా నేను చాలా వాటికి సేవ్ అయ్యా చెప్పాలని దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లో పడ్డా బయట పడగలిగా ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్సస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ వాళ్ళకి అదే చేస్తాల్ పర్పస్ కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయచ్చు కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ కర్కాటకం వారికి రాశి నుంచి ఎప్పుడైతే భాగ్యస్థానంలో శని భగవానుడు అష్టమంలో గురువు రాహువు పన్నెండో స్థానంలో గురువు ఈ పన్నెండులో ఉండేటువంటి గురువును కనుక చూసుకున్నట్లయితే ఈ పన్నెండులో ఉండే గురువు కానివ్వండి అష్టమంలో ఉండేటువంటి రాహు కానివ్వండి భాగ్యస్థానంలో శని సంచారం కానివ్వండి భాగ్యంలో శని ప్రధానంగా ఇక్కడ మీకు ఎటువంటి విషయాలలో మంచి ఫలితాలు ఇస్తాడు ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా జూన్ రెండు వేల ఇరవై ఏడు జూన్ రెండు వరకు ఉంటాడండి భాగ్యంలో మీకు దాని తర్వాత దశమంలోకి వస్తాడు అయితే భాగ్యము అంటే తండ్రి లాంగ్ జర్నీసు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి కొత్త పరిచయాలు ఏర్పడేలా చేస్తుంది ఇంకేదైనా మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా మటుకు సక్సెస్ఫుల్గా అవ్వడము ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటుంది భాగ్యంలో ఉండేటువంటి శని భగవానుడు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి కర్కాటకం వారికి ఇది వివాహ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలమైన వాతావరణం ఇస్తుంది కాకపోతే లగ్నంలోకి గురువు వచ్చినప్పుడు అంటే రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల నుంచి ఎప్పుడైతే గురువు రాశిలోకి వస్తాడు సప్తమాన్ని వీక్షిస్తాడు అంటే గురుబలం పెరిగినప్పుడు వివాహ సంబంధించిన ప్రయత్నాలకి శనిబలం ఉంది వివాహ ప్రయత్నాలకి కానీ గురుబలం పెరిగినప్పుడు మరింత బాగుంటుంది ఇది గుర్తుపెట్టుకోవాలి కాకపోతే ఇక్కడ మేనమామ వరుస వాళ్ళ వాళ్ళ యొక్క ఆరోగ్యం ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి భాగ్యంలో శనిసించాలని జరిగేటప్పుడు కొత్త అగ్రిమెంట్స్ రాసుకోవడానికి కొత్తగా ఏదైనా మీరు ధైర్యం చేసి ఒక ప్రయత్నం చేసినప్పుడు సక్సెస్ రావడానికి అనుకూలంగా ఉంటుంది కాకపోతే మీకు భాగ్యశని ఒకటే కాకుండా రెండులో కూడా కేతు అంటే ద్వితీయ భాగ్యస్థానాలు శనికేతువుల చేత ఆక్యుపై చేసింది కాబట్టి ఎవరికైనా మీరు ట్రాన్స్ఫర్ మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు లాంగ్ జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలకి వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి మరింత మీకు ఫైనాన్షియల్గా చాలా బాగుండాలి అంటే మీరు గణపతి యొక్క ఆరాధన చేయండి మీరు ఎంత గణపతిని ఆరాధిస్తూ ఉంటే అన్ని విధాలుగా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు రెగ్యులర్గా కూడా కర్కాటకం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన అయితే భాగ్యంలో శని మీ జీవిత భాగస్వామి మాత్రం ప్రయత్న లాభాన్ని ఇస్తాడు గుర్తుపెట్టుకోండి మరియు కాకపోతే కొంచెం ఈ ప్రేమ వ్యవహారాలు లేకపోతే ప్రేమగా భారాలు మీరు ఎవరికైనా ప్రపోజ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పే విషయంలో కొంచెం సమయం తీసుకుని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మీరు నిత్యము చేయవలసింది గోసేవ చేస్తూ ఉండండి చండీ వినండి అన్ని విధాలు బాగుంటుంది శని ఏనాడు శని అనుకోండి అర్ధాష్టమి శని అనుకోండి అష్టమ శన అనుకోండి లేదా శని మహద్దశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబాయ్ ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం ఒకేటువంటి లలిత అమ్మవారు బండాసుటితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాగా అదేవిధంగా శివుడు విష్ణు ఎన్ని అవతారాలు కృష్ణ రామావతారం ఏ ఎందుకు ఏం కష్ట ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకు అని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగా అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒకరు ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడతాయనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్గా ఇంకా ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాల కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఆయన ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో ఒక పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవత ఆరాధనలు చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరోలోకి ఎంటర్ అయ్యామో నెగిటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని శని ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్ పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్లో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళుకు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు గోరువెచ్చండి మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ రెండు సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నాక్ ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడటం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చెండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ